మోంధా తుఫాన్ వల్ల ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు ఎటువంటి నష్టం కలగకపోవడంతో అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారని, అన్ని శాఖల అధికారులు సమర్థవంతంగా పనిచేశారని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో టీకే మాట్లాడుతూ, ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఆరోగ్యశ్రీ పథకం సేవలు నిలిచిపోవడం ప్రభుత్వ వైఫల్యమని ధ్వజమెత్తారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ ఫీజు రీయింబర్స్మెంట్ పథకాలను నిర్వీర్యం చేస్తున్న చంద్రబాబును ఏమనాలని ప్రశ్నించారు. పేదలు ఇబ్బంది పడుతుంటే పట్టించుకోకపోవడం దారుణమన్నారు. గతంలో జగన్ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి తూట్లు పొడిచారని, ఇప్పుడు చంద్రబాబు కూడా అలాగే వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. అందరూ స్వదేశీ వస్తువులు వాడాలంటున్న మోడీ మాత్రం విదేశీ వస్తువులే వాడుతున్నారని ఆరోపించారు. ఎల్ఐసిలో 32,000 కోట్ల అదానీ సంస్థల అకౌంటుకు ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. ఎయిర్పోర్ట్లు, కేంద్ర ప్రభుత్వ సంస్థలను అమ్మేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నాయకులు కిషోర్ కుమార్ జైన్, మేడవరపు భద్రం దొర, బత్తిన చంద్రరావు, బిల్డర్ బాబీ, చిన్న మురళీకృష్ణ, డాక్టర్ రాజశేఖర్, బర్రే సుబ్రహ్మణ్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కానీ ప్రాణ నష్టం కానీ ఏమి కూడా జరగలేదు. అందుకు మనం ఆ భగవంతుడికి మరి కృతజ్ఞులమై ఉండాలి. ఎంతో పెద్ద తుఫాను వస్తుంది, ప్రాణ నష్టాలు జరుగుతాయి, ఆస్తి నష్టాలు జరుగుతాయని అనుకుంటే భగవంతుడి దయ వల్ల చాలా క్షేమంగా అది తుఫాను తీరాన్ని దాటేసింది. ముఖ్యంగా ప్రభుత్వ అధికారుల్ని ప్రశంసించాలి. ఎందుకంటే వాళ్ళు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ మన రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మరి వాళ్ళు చక్కగా ఏర్పాట్లు చేసి ప్రజలెవరికీ ఇబ్బంది లేకుండా చేశారు. ఆ ఏర్పాట్లు చేసినటువంటి ప్రభుత్వ అధికారులందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంత భారీ తుఫాన్లో ఆరోగ్యశ్రీ అనే స్కీమ్ లేకుండా చేసినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలో తెలియట్లేదండి. ఎందుకంటే ఈ తుఫాన్ అంటేనే చెట్లు ఇరిగి పడిపోతాయి, స్తంభాలు పడిపోతాయి, గోడలు కూలిపోతాయి, ఎవరికొకరికి చెయ్యి ఇరుగుతుంది, కాలు ఇరుగుతుంది, దెబ్బలు తగులుతాయి. అటువంటి సిచ్యుయేషన్లో కూడా ఈవేళ మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేకుండా అనేది చేసేసాడంటే మరి ఈ ముఖ్యమంత్రి ఏమనాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈవేళ మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి దాని ద్వారా పేద ప్రజలకి అందరికీ కూడా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే అవకాశం కల్పించాడు.
ఎవరైనా సరే కాలు ఇరిగిపోయినా, చెయ్యి ఇరిగిపోయినా, హార్ట్ అటాక్ అయినా ఏదైనా సరే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి కోటేశ్వరులతో సమానంగా ఆపరేషన్ చేయించుకుంటారు. పూర్వం అయితే ఏదైనా హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాలి, హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటే మరి లేబర్ కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు చచ్చిపోతాడా మన ఇంట్లో అతను అని చెప్పి చూసేవారు. ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఉండేది కాదు. ఈ ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత అందరూ హ్యాపీగా మరి ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, రాజశేఖర రెడ్డి గారు పెట్టిన మరో పథకం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్. పూర్వం 10th class అయిన తర్వాత పిల్లల్ని ఏ పనికో ఆ పనికో పంపిస్తున్నారు. మరి అటువంటిది ఏమీ లేకుండా మన రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టిన తర్వాత సామాన్య ప్రజలు కూడా వాళ్ళ పిల్లల్ని ఇంజనీర్లు, డాక్టర్లు చదివించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, లేకపోతే డిగ్రీ అయినా ఏదైనా కూడా ఫీజు రియంబర్స్మెంట్లో వచ్చి వాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. చాలామంది పత్రికా సోదరులు కూడా వాళ్ళు ఇంజనీరింగ్, డాక్టర్ చదివించే స్తోమత లేకపోయినా కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం వల్ల వాళ్ళు ఈవేళ డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. అలాగే అనేక మంది ముస్లిమ్స్ ఆడపిల్లలు కూడా ఈవేళ డాక్టర్లు అయ్యారు. ఇటువంటి బ్రహ్మాండమైన స్కీములు రెండు కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టాడు. దానివల్ల ఈవేళ రాజశేఖర రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు దేవుడు అంటున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారి కోరిక ఏంటంటే రాజశేఖర రెడ్డి గారిని బీటౌట్ చేయాలి, అతనికంటే గొప్పవాడిని నేను అనిపించుకోవాలని చెప్పి ఈ రెండు పథకాలు కూడా, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ పథకం కానివ్వండి, ఈ రెండు పథకాలని అతను సమూలంగా నాశనం చేసేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది.